హలో, ఈరోజు మనం ఎగ్ సేమియా చేసుకోబోతున్నాం. యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టా ఓపెన్ చేసినా మనకు అవే కనిపిస్తున్నాయి. మన ఛానల్లో ఎందుకు చేయట్లేదు స్వప్న అని రెండు మూడు కామెంట్స్ వచ్చాయి. సో హ్యాపీగా చేయొచ్చు కదా, పిల్లలు కూడా తింటారు అని చెప్పేసి ఈరోజు రెసిపీ ఇది చేస్తున్నా అనమాట. కావాల్సినవన్నీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లి పరక కావాలి, అలాగే ఉల్లి పరకలో వైట్ పార్ట్ కట్ చేసుకున్న ఉల్లిపాయ, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి, స్ప్రింగ్ ఆనియన్, ఒక మూడు గుడ్లు బీట్ చేసి పెట్టుకున్నాను. Red chilli sauce, green chilli sauce, aromatic powder అన్నీ రెడీగా ఉన్నాయి. అలాగే ప్యాన్లో నీళ్లు వేడిగా ఉన్నాయండి, ఇవి మరగాలి. మరిగేటప్పుడు మనం ఇందులో semiya వేసుకోవాలి. దీనికోసం నేను డిసానో semiya వాడుతున్నా. రెగ్యులర్గా నేను ఇదే వాడతాను. ఎందుకు అంటే ఇది సుజీ రవ్వతో చేస్తారు, మైదా పిండితో కాదు. సో మంచిది అని చెప్పేసి ఇది వాడుతూ ఉంటాను. అండ్ ఇది రోస్టెడ్ కాదు, రెగ్యులర్ సేమియానే. రండి దీన్ని బాయిల్ చేద్దాం. మనం నీళ్లు వేడిగా ఉన్నప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా మనం ఇందులో నూనె వేసుకోవాలి. బాగా మరగాలి. ఇప్పుడే వేస్తే ఒకదానికొకటి అంటుకుపోతుంది. ఫుల్ నీళ్లు మరిగేటప్పుడు అందులో మనం semiya వేసుకోవాలి. నీళ్లు ఇలా బాగా మరిగేటప్పుడు ఇందులో semiya వేసేయండి. మంచిగా బాయిల్ చేసుకోవాలి. నూడిల్స్ని మనం ముందు ఎలా బాయిల్ చేస్తాం, సేమియాని కూడా అలా బాయిల్ చేయాలన్నమాట. అలాగే ఇటు సైడ్ ఇంకొక స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఫస్ట్ మనం ఎగ్ని ఫ్రై చేసి పెట్టుకుందాం. మీకు ఇష్టం ఉంటే ఎగ్ వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. కావాలి అంటే చికెన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం నూడిల్స్ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే. ఇక్కడ ప్యాన్లో ఫస్ట్ కాస్త నూనె వేసుకోండి. నూనె మటుకి చాలా వేడిగా అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఎగ్ వేసేయండి. జస్ట్ ఇలా స్క్రంబుల్డ్ ఎగ్ చేసేయండి. కొంచెం ఎగ్లో లైట్గా ఉప్పు వేయండి. ఫ్రై చేసుకున్న ఎగ్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. semiya చక్కగా ఉడకాలి. ఒకసారి మీరు చూడండి, ఇలా చూస్తే మనకి ట్రాన్స్పరెంట్గా అయిపోవాలి. మరి మెత్తగా ఉడికితే బాగుండదు. ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోయిన తర్వాత వాటర్ని వంచేసుకుందాం. ఇలా నీళ్లు తీసేసి జస్ట్ ఒక్కసారి మనం వీటిని వాష్ చేసుకోవాలి చల్ల నీళ్ళతో. విడివిడిగా వస్తాయన్నమాట. పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు వీటిని. ఇందాక ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా, సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసేయండి. అవి ఫ్రై అయ్యేటప్పుడే పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఉంటే బాగుంటుంది కానీ ఇంట్లో క్యాప్సికమ్ లేదు. semiya ఉడికే గ్యాప్లో నేను క్యారెట్ కూడా కట్ చేసేసిన. అలాగే ఉల్లిపాయలు. ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయ్యేటప్పుడు కొంచెమే ఉప్పు వేసుకోవాలి. ఎందుకు అంటే ఇందులో సాసెస్ వేస్తున్నాము, అరోమాటిక్ పౌడర్లో కూడా ఉప్పు ఉంటుంది. ఇప్పుడు మనం ఉడికించుకున్న semiya వేసేయండి. semiya వేసాక కాస్త soya sauce, green chilli sauce, red chilli sauce, అరోమాటిక్ పౌడర్ అండ్ కొంచెం వెనిగర్. ఈ ఈ అన్నిట్లో ఏ ఒక్కటి లేకపోయినా ఏం పర్లేదు, మీరు హ్యాపీగా చేసేసుకోండి, ఇదే ఉండాలని ఏం లేదు. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ చేయండి. semiya ని చల్లగా చేసాం కదా, మళ్ళీ రీహీట్ అయిపోవాలి. మామూలుగా అయితే కారం వేయరు, బట్ నాకు లైట్గా కారం వేస్తే నచ్చుతుంది. ఇది మటుకి కంప్లీట్ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు మొత్తం మళ్ళీ మనం మిక్స్ చేద్దాం. మంచిగా వేడిగా అవ్వాలి. కొంతమంది ఇందులో మ్యాగీ మసాలా యాడ్ చేస్తారు, అది వేసినా కూడా బాగుంటుంది. చూడండి, లైట్ కారం వేస్తే ఎంత బాగుందో కలర్. ఇంకా లాస్ట్లో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్, కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవడమే, అంతే. ఎగ్ semiya రెడీ అయిపోయింది. Come come. ఇందులో మీరు ఇంకా క్యాప్సికము, వేరే వెజిటేబుల్స్ కూడా ఏమైనా యాడ్ చేయాలి అనుకుంటే యాడ్ చేయొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మంచి రెసిపీ, లంచ్ బాక్స్కి కూడా చేసి ఇచ్చినా కూడా బాగుంటుంది. ఫైనల్గా మళ్ళీ కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్. సింపుల్ రెసిపీ, పిల్లలు ఇష్టంగా తినే రెసిపీ, వద్దు అని అస్సలు అనరు, బాగుంటుంది, ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.